Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ, దేవుని మహాకృపను బట్టి ఈ 2025వ సంవత్సరములో ఈ 7వ మాసము జూలై ఈ 2వ తారీఖులోనికి మనలను సజీవులుగా నడిపించిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, గత కాలమంతా దేవుడు ఈ పరిచర్యలను మనల్ని దేవుడు కాపాడి సంరక్షిస్తూ, ప్రతి ఉదయము మన జీవితంలో ఒక నూతనమైన కార్యాన్ని ప్రభు జరిగిస్తూ, ప్రభు మనల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి ప్రభుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, పెనుయేలు ప్రేయర్ మినిస్ట్రీలో 7వ నెల మనోహర పండుగలు ఏర్పాటు చేయడమైనది. 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు ఈ 3 దినాలు 6 కూడికలు జరుగుతూ ఉన్నాయి. పెనుయేలు సంఘ బిడ్డలు, ఈ వర్తమానాలు వినుచున్న వారు, అవకాశం ఉన్న వారందరూ కూడా ఈ 3 దినాలు దైవ సన్నిధికి వచ్చి మీరు ఆధ్యాత్మికంగా బలపరచబడాలని, మీరు ఆత్మీయంగా అన్ని విషయాలలో వర్ధిల్లాలని దైవజనుడిగా మీ అందరికీ ప్రేమపూర్వకముగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ మంచి అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి మీకు తెలియజేస్తూ, ఈ 7వ మాసపు మనోహర పండుగల ద్వారా దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు మన జీవితంలో గత కాలంలో ప్రభు చేస్తూ వచ్చా. జరుగుతున్నటువంటి మనోహర పండుగల్లో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని, మనందరము కలిసి ప్రభువుని స్తుతించి ఆరాధించటానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త 9వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుదాం. అందుకాయన, ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఏర్పాటు చేసుకున్నటువంటి శిష్యుల దగ్గరకు ఒక తండ్రి తన కుమారుడు చంద్రరోగముతో బాధపడుతూ అగ్నిలోను నీళ్లలోను పడుతూ అతడు ఎంతో బలహీనుడై ఉండగా ఆ వ్యక్తిని శిష్యుల దగ్గరకు తీసుకువచ్చినప్పుడు ఆ వ్యక్తిలో ఉన్న ఆ బలహీనత గాని ఆ దురాత్మ గాని వీరు ప్రార్థన చేసినా కూడా విడుదల పొందకపోయినప్పుడు ఆ తండ్రి యేసు ప్రభు వారి దగ్గరికి తీసుకొస్తారు. యేసు ప్రభు వారు ప్రార్థన చేయగానే వాడిలో ఉన్నటువంటి ఆ దురాత్మ బలహీనత వెంటనే విడిచిపోయినప్పుడు వాడు స్వస్థపరచబడతాడు. అది చూసిన శిష్యులు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి ఏకాంతముగా ఆయన ఉన్నప్పుడు అడుగుతున్నారు, మేము ఎందుకు దీనిని వెళ్ళగొట్టలేకపోయాము అని అడిగినప్పుడు ప్రభు అంటాడు, మీ అవిశ్వాసము వలన మీరు వెళ్ళగొట్టలేకపోయారు. ఈ విధమైనది వెళ్ళగొట్టాలి అని అంటే అది ప్రార్థన వలనే సాధ్యము అని ప్రభు అక్కడ వారికి తెలియచేస్తారు. అక్కడ ప్రార్థన వలననే కాడ రెండు అనే ఇంకేసి ఉంటది. పుట్నోట్లో ఏమని ఉంటదంటే, ఉపవాసము వలనే ఈ విధమైనది పోవాలి అంటే ఉపవాస ప్రార్థన ద్వారానే సాధ్యము అని చెబుతారు ప్రభు. క్రీస్తునందు ప్రియులారా, ఈ 7వ మాసము ఈ ఉపవాస మనోహర పండుగలలో మనందరము కలిసి ఉపవాసముతో ప్రార్థన చేద్దాం. మీరందరూ ఈ అవకాశాన్ని పోగొట్టుకోవద్దని తెలియజేస్తున్నాను. ఉపవాసం అనేది బలవంతంగా కాదు. ఉపవాసం అనేది మనల్ని మనము నియంత్రించుకోవడానికి, నిగ్రహ శక్తి కలిగి ఆహారాన్ని విడిచి ప్రభుతో గడపడానికి, ఏకాంతముగా సన్నిధిని అనుభవించడానికి మనందరము కూడా ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి తన సన్నిధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కనుక ఉపవాసం ఉంటే సరిపోదు, ఉపవాసముతో ప్రార్థన కూడా చేయాలి. ఉపవాసమున మనము దేవునిని స్తుతిస్తూ, దేవునిని ఆరాధిస్తూ, దేవునికి ప్రార్థించినప్పుడు మన జీవితంలో గొప్ప దైవ శక్తిని మనం పొందుతాం. ఉపవాసం ఉండేటప్పుడు మనల్ని మనం తగ్గించుకుని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడి కన్నీటితో ప్రార్థించినప్పుడు మన జీవితంలో ఏమి పోగొట్టుకున్నామో, మన జీవితంలో ఏం కోల్పోయామో, మన జీవితంలో దేవుని సన్నిధికి ఎక్కడ దూరమయ్యామో తిరిగి అవన్నీ మనం పొందుకోగలుగుతాం. మనలో ఉన్న పాపము నుండి దేవుడు మనలను విమోచించి దేవుడు మన జీవితంలో పరిశుద్ధతను దేవుడు కలగచేస్తాం. పరిశుద్ధతను మనం పొందుకోగలుగుతాం. మనం ఎప్పుడైతే ప్రభు సన్నిధానంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తామో దేవుడు మన జీవితంలో ఉన్నటువంటి ఆ పరిస్థితులన్నిటి నుండి విమోచించి విడిపించి మన జీవితంలో దేవుడు పరిశుద్ధతను కలగచేసేవాడు. కనుక మనందరము కూడా ఉపవాసం ఉంటే సరిపోదు, ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. రెండోదిగా మన జీవితంలో ఉపవాసం ఉండటం ద్వారా దైవ శక్తిని మనం పొందుతాం. దేవుని యొక్క ఆత్మ చేత మనం నింపబడతాం. ఈ ఉపవాసాల ద్వారా ప్రతి ఒక్కరూ కూడా నేను పరిశుద్ధాత్మను పొందాలి, దేవుని అభిషేకము చేత నేను అభిషేకించబడాలి అని ఆశ కలిగి మనము దేవునిని స్తుతించగలిగినట్లయితే, ప్రార్థించినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో దేవుడు చేస్తాడు. ఉపవాసము ద్వారా పరిశుద్ధపరచబడతాం, దైవశక్తిని పొందుతాం. ఉపవాసం ఉండడం ద్వారా మన జీవితంలో ఉన్న ప్రతి శాపమును దేవుడు విరగగొట్టి ఆయన ఆశీర్వాదాలను, దేవుడు అద్భుతాలను, దేవుడు అభివృద్ధిని, సమాధానాన్ని దేవుడు మన జీవితంలో కలగచేస్తాడు. ఇంతకాలం ఏం మీరు పొందుకోలేకపోయారో అవన్నీ పొందుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని ఈ 2025 సంవత్సరంలో కూడా ప్రభు మనకి ఇచ్చారు. ఖచ్చితంగా మనందరము కూడా ఉపవాసం ఉండి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలను మనము జయించగలిగినట్లు అట్టి దేవుని ప్రసన్నతను, ఆయన సన్నిధిని మనం అనుభవిస్తూ ఈ మనోహర పండుగల ద్వారా ఆత్మీయ మేలులు పొందుదాం. అలాగ పొందడానికి ఉపవాస ప్రార్థన చేయడానికి ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. జరగబోతున్నటువంటి ఈ మనోహర పండుగలకు మంచి వాతావరణం దయచేయమని, ప్రతి ఒక్కరూ రాగలిగినట్లు, కుటుంబాలుగా కుటుంబాలుగా రాగలిగినట్లు మీరే సహాయం చేయమని, రాబోతున్న అభిషిక్తులైన దైవజనులు ప్రయాణాల్లో, వారి ఆరోగ్యాలలో మీ సన్నిధిని వారికి తోడుగా ఉంచి మీరు బహుబలముగా వాడుకుని అనేక ఆత్మల రక్షణార్థమై, సంఘ క్షేమార్థమై, సమాజము మేలు కొరకు మీ ఆత్మ కార్యాలను జరిగించి రక్షణ, స్వస్థత, విడుదల, పరిశుద్ధాత్మ నింపుదల మందరిలో నూతనత్వాన్ని కలగజేసి మీరే మేలు చేసి మహిమ పొంద యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.